Brs జెండా గద్దెలు కులుస్తామన్న CM రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. బిడ్డా రేవంత్, మా పార్టీ జోలికి వస్తే నీ గద్దె కూలుతుంది. BRS ప్రజల గుండెల్లో ఉంది. ఈ హౌలా మాటలు ఆపేయ్.
నుంచి అయినా ఎవరైనా అనుభవం ఉన్న కాంట్రాక్టర్లు ఆన్లైన్లో డైరెక్ట్గా టెండర్ వేయొచ్చు. సైట్ విజిట్ సర్టిఫికేట్ అంటే కాంట్రాక్టర్ సైటుకు పోయి చూసి ఆ సింగరేణి నుంచి సైట్ మేము విజిట్ చేసినామనే సర్టిఫికేట్ తీసుకోవాలి. దాంతో ఏమైపోతుంది, ఏ కాంట్రాక్టర్ టెండర్ వేస్తున్నాడో ముందే వీళ్ళకి తెలిసిపోయి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను నయాన్నో భయాన్నో ఒప్పించో మెప్పించో బెదిరించో వాళ్ళను టెండర్ వేయకుండా చేయడం, టెండర్ వేస్తే వీళ్ళకి అనుకూలంగా టెండర్ వేసే విధానం. అంటే సైట్ విజిట్ సర్టిఫికేట్ ద్వారా ఎవరు టెండర్లు వేస్తున్నారో ముందుగానే తెలిసే ఒక గ్యాంగు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరఫున ఒక ఏజెంట్ను పెట్టినారు. ఆ ఏజెంటు ఎవరు టెండర్ వేస్తున్నారో తెలిసి మొత్తం రింగ్ చేసి +7 +10%కు టెండర్లు వేస్తున్నారు. గతంలో సైట్ విజిట్ సర్టిఫికేట్ లేనప్పుడు ఏమైతుండే, ఈ దేశంలో ఎవరైనా ఎక్కడి నుంచి అయినా డైరెక్ట్గా టెండర్ వేసే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా చేసి ముందుగానే ఎవరు టెండర్ వేస్తున్నారో తెలుసుకొని నయాన్నో భయాన్నో బెదిరించో ఒప్పించో మెప్పించో వాళ్ళని టెండర్ వేయకుండా చేసి తమ అనుయాయులకు ఈ టెండర్లు కట్టబెడతా ఉన్నారు. అందుకే ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత సింగరేణిలో జరిగిన వేల కోట్ల రూపాయల టెండర్లు +7 నుంచి +10%కు వీరు కట్టబెట్టుకున్నారు, పర్సంటేజీలు కొల్లగొడుతున్నారు. అదే పద్ధతిలో ఈ నైనీ బ్లాక్ చేయబోతే ఏం జరిగింది, వాటాల పంచాయతీ వచ్చి ఇవాళ రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ మీద దేశవ్యాప్తంగా అనేక కంప్లైంట్స్ వచ్చినాయి. ఇది ఎక్కడిది, వెస్టర్న్ కోల్ఫీల్డ్స్లో లేనిది, కోల్ ఇండియాలో లేనటువంటిది, కోల్ ఇండియా is mother అన్నట్టు వీటన్నిటికీ, అక్కడ లేనటువంటి విధానం ఇక్కడ ఎందుకు పెడతా ఉన్నారు అని అనేక కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. సరే, ఇది ఈ విధానం తెచ్చి ఈ రకంగా వీళ్ళు ఏ రకంగా కొల్లగొడుతున్నారో మనం స్పష్టంగా ఈరోజు నేను ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి, అన్ని ఆధారాలు కూడా బయట పెడతాను. ఇందులో రెండవ కోణం ఉంది. రెండవ కోణం ఏంటంటే, గతంలో ఇదే సింగరేణిలో BRS ప్రభుత్వ హయాంలో టెండర్లు జరిగి -10, -20 ఉన్న టెండర్లు కొన్ని ఉన్నాయి. అవి ఇప్పుడు రద్దు చేసి అదే కాంట్రాక్టర్కు వారి అనుయాయులకు ఇప్పుడు మళ్ళీ రింగ్ చేసి +7%తో టెండర్లు కట్టబెడతా ఉన్నారు. అది చేస్తే ఇప్పుడు -10 +7 అంటే 17% డిఫరెన్స్.
గతంలో BRS హయాంలో ఇటువంటి విధానం లేక కాంపిటేటివ్ మెథడ్లో టెండర్లు జరిగినాయి. ఆ టెండర్లను రద్దు చేసి వీళ్ళంతా కూడా కూడబలుక్కొని అదే కాంట్రాక్టర్లకు ఆ కంపెనీ పేరు మీద కాకుండా వాళ్ళ సిస్టమ్ కన్సర్న్ వాళ్ళ అనుయాయులకు ఈరోజు +7 మీద టెండర్లు కట్టబెట్టి కమిషన్లు కొల్లగొడతా ఉన్నారు. ఉదాహరణకు నేను కొన్ని చెప్తాను. ఇప్పుడు గతంలో వెంకటేష్ ఖని అనే టెండర్ BRS హయాంలో మైనస్ టెండర్ ఉండే. ఇప్పుడు వీళ్ళు 2025లో దాన్ని రీటెండర్ చేసి మళ్ళీ ప్లస్లో అప్పగట్టారు. అట్లనే SRP OC2 Srirampur గతంలో మైనస్ టెండర్ ఉండే, ఇప్పుడు ఆ మైనస్ టెండర్ను రద్దు చేసి మళ్ళీ టెండర్ నిర్వహించి ప్లస్ టెండర్ కుమ్మక్కి చేసి రింగు చేసి సైట్ విజిట్ సర్టిఫికెట్ పెట్టి వారి అనుయాయులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్లనే SRP OC2 expansion 2025 ఇది టెండర్ ఇప్పటికి 3 సార్లు వాయిదా వేసిండ్రు. ఇది కూడా కట్టబెట్టడానికి ఇంకా డీల్ సెటిల్ కాక వాయిదాలు వేసుకుంటూ ఇప్పుడు వాళ్ళ అనుయాయులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది గతంలో జరిగిన టెండర్లను రద్దు చేసి తిరిగి తమ అనుయాయులకు రింగు చేసి కోట్లాది రూపాయల కమిషన్లు మాట్లాడుకొని టెండర్లు కట్టబెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో మూడవ కోణం ఉంది ఇందులో. గతంలో సింగరేణి ఏం చేసేదంటే డీజిల్ బల్క్గా IOC నుంచి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి, ఇది కూడా ఒక కేంద్ర ప్రభుత్వ రంగ రాష్ట్ర ప్రభుత్వ రంగ సబ్సిడరీ సంస్థ, డైరెక్ట్గా డీజిల్ తీసుకొచ్చి కాంట్రాక్టర్లకు డీజిల్ వాళ్ళు సరఫరా చేసి పని మాత్రమే చేయించుకునేవాళ్ళు. కానీ వీళ్ళ కమిషన్ల కోసం, వర్క్ వాల్యూ పెంచడం కోసం, పర్సంటేజీల కోసం ఇప్పుడు ఏం చేసిండ్రు, డీజిల్ను కూడా కాంట్రాక్టర్ ఖాతాలో జమ చేసినారు. అప్పుడు ఏమైంది, 50 కోట్ల పని 100 కోట్లు అవుతుంది, డబుల్ అవుతుంది. పర్సంటేజ్ 50 కోట్ల మీద 10% మాట్లాడుకుంటే 100 కోట్లు డీజిల్ కూడా కలిపితే 100 కోట్ల మీద 10% వస్తుంది కదా. కమిషన్ల కోసం సింగరేణే ఇచ్చేటువంటి డీజిల్ విధానాన్ని రద్దు చేసి దాన్ని కాంట్రాక్టర్ ఖాతాలో జమ జరిపి ఈరోజు పెద్ద ఎత్తున పర్సంటేజీలు కొల్లగొట్టే కొత్త విధానాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇన్ఫ్యాక్ట్ దీనివల్ల సింగరేణికి బాగా లాస్. ఎప్పుడైనా కాంట్రాక్టర్కి బిల్లు చెల్లించినప్పుడు 18% GST కట్టాల్సి ఉంటుంది. నువ్వు 50 కోట్లు పనిచేస్తే 50 కోట్ల మీదనే నీకు GST కట్టాలి. ఇప్పుడు డీజిల్ కూడా కలిపితే ఏమవుతుంది, అది డబుల్ రేట్ అవుతుంది, 100 కోట్లు అవుతుంది 50 కోట్ల పని. ఇప్పుడు 100 కోట్ల మీద GST కడితే సింగరేణి సంస్థకు నష్టం కదా. అంటే ఈ రకంగా సంస్థకు నష్టమైనా సరే మాకు కమిషన్లు పెరగాలి, మాకు కమిషన్లు వస్తే చాలు అని చెప్పి ఈ కొత్త డీజిల్ విధానాన్ని కూడా తీసుకొచ్చి ఇటు సంస్థకు నష్టం చేస్తున్నారు, మరోవైపు వీళ్ళు కమిషన్లు కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఎవరి కన్సర్న్లో జరుగుతుంది? ముఖ్యమంత్రి గారి దగ్గరి సన్నిహితుడు, ఆయన సమీప బంధువు కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతూ ఉంది. ఎవరికి టెండర్ రావాలన్నా